ఒక దైవజనునికి చాలా శ్రమలు, కష్టాలు, సేవ చేయడం వదిలేయడం మంచిది అనుకుని తీవ్రమైన ఆందోళనతో నిద్రపోయాడు. ఆ నిద్రలో అతనికి ఒక చక్కని దర్శనము వచ్చింది. యేసయ్య చాలా సిలువలు చూపిస్తున్నాడు. ముందు వజ్రాలతో పొదగబడిన సిలువను చూసి ఇది మోయాలి నా బాధల్లో అని దానిని ఎత్తడానికి ప్రయత్నం చేశాడు. కానీ అది చాలా బరువుగా ఉంది, మోయలేకపోయాడు, తన శక్తికి మించిగా ఉంది. మరలా బంగారముతో చేయబడిన మంచి సిలువను దగదగ మెరిసిపోతుంది. ఆ ఈ సిలువ ఏమో నాది, నేను మోయాలేమో అని అక్కడికి వెళ్ళాడు. ఆ సిలువని ఎత్తుకుందామంటే అది కూడా చాలా చాలా బరువుగా ఉంది, తాను మోయలేకపోతున్నాడు. ఆ తదుపరి వెండితో చేయబడ్డది సిలువలు చాలా కనిపించాయి. ప్రతీది ప్రయత్నం చేశాడు, ఏది మోయలేకపోతున్నాడు. తర్వాత ఒక చోట ఒక మూలన ముళ్ళతోనూ ఎండిపోయిన ఆకులతోనూ చేయబడిన ఒక సిలువ కనబడుతుంది. ఈ ముళ్ళు, ఎండిపోయిన ఆకులు, పచ్చదనం లేని ఆ సిలువను చూసి దీన్ని అసలు ముట్టుకోనే లేము, ఎలా మోయగలను అనుకుంటూ సరే దీన్నన్న ప్రయత్నం చేద్దామని దానిని మోయడానికి ట్రై చేశాడు, ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంలో విచిత్రం ఏమిటంటే ఈ ముళ్ళు, ఈ ఎండిపోయిన ఆకులు, పచ్చదనం లేని ఆ సిలువ చాలా తేలిగ్గా ఉంది, దాన్ని మోయగలిగాడు. ప్రభువు చెప్తున్నాడు, ఇది నీవు మోయవలసిన సిలువ. మన జీవితంలో చాలాసార్లు యేసును వెంబడిస్తున్నామంటే అనేకమైన ఊహలు మనకున్నాయి. మనము విశ్వాసులమే, మనము శిష్యులమే, మనము ఆయన సేవిస్తున్న వారమే. కానీ నిజానికి యేసును వెంబడించడంలో ఉండే లోతైన మర్మాన్ని మనము పట్టించుకోం.